పైరు కోయిల కూసింది, పల్లె దరువులు వేసింది. పైరుతో శృతి కలిపి పల్లెతో జత కలిసి, పైరుతో శృతి కలిపి పల్లెతో జత కలిసి, రావయ్యా రావయ్యా రామసక్కని సీతయ్యా, రావయ్యా రావయ్యా రామసక్కని సీతయ్యా. కత్తులు దూసే పల్లెల్లో మెత్తని ప్రేమలు నింపావు, తెంచుకుపోయే గుండెల్లో తీయని ముళ్ళే వేశావు. ఇన్నాళ్ళు వేచిన మా కళ్ళు ఇచ్చేను కర్పూర హారతులు, ఇన్నాళ్ళు వేచిన మా కళ్ళు ఇచ్చేను కర్పూర హారతులు. రావయ్యా రావయ్యా రామ సక్కని సీతయ్యా.
ఆ రెడ్డి ఈ రెడ్డి ఆ నాయుడి నాయుడందరొక్కటైపోతే ఆ ఎత్తులి ఎత్తుల కత్తులి కత్తులన్నీ అయిపోతే సీమలన్నిటికీ మిన్నా, సీమలన్నిటికీ మిన్న మన రాయలసీమోరన్నా. వింటున్నావా వెంకన్నా, కంటున్నావా మల్లన్నా? వింటున్నావా వెంకన్నా, కంటున్నావా మల్లన్నా?
రావయ్యా రావయ్యా రామ సక్కని సీతయ్యా.
మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రచారానికి దిగినటువంటి మన ముద్దుబిడ్డ యనమల కృష్ణ గారిని ఈ సభను ఉద్దేశించి క్లుప్తంగా వివరించాలని మరి మరీ కోరుతున్నాం. మహిళలందరూ కూడా కొద్దిగా ఎదురు రావాలి. నాగేశ్వర గారి ఇంటి ఆడవాళ్ళు కూడా రావాలి రావాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామం మంది యాభై మంది ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై జగన్, జై రాజా, జై జగన్.
అలాగే మన వైఎస్ఆర్సీపీ పార్టీని మరియు మన గ్రామాన్ని ఉద్దేశించి మన పేద నాయకులు
జై జగన్, జై రాజా.
తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఈ రోజున పార్టీ మారడానికి ప్రధాన కారణాలు మీకు చెప్పాలని, ప్రజలందరికీ తెలియజేయాలని నేను ముందుకు రావడం జరిగింది. ఎందువల్లంటే మరి పదిహేను సంవత్సరాలు బట్టి మన కార్యకర్తల కష్టం వచ్చినా, కరోనా వచ్చినా, కరువు వచ్చినా, మరి నేనే స్వయంగా వచ్చి పెళ్ళి వచ్చినా, పేరెంట్ వచ్చినా, సావు వచ్చినా ఈ పదిహేను సంవత్సరాల నియోజకవర్గం వదలకుండా తిరిగితే మరి యనమల రామకృష్ణ గారు ఈ రోజున ఈ పదిహేను సంవత్సరాలు కనపడకపోయినప్పుడు కూడా నన్ను పార్టీలోంచి తరివేయడం జరిగిందని కూడా ఈ సభాముఖం మీ అందరినీ తెలియజేస్తున్నాను. సోదరులారా, నలభై సంవత్సరాలు కేబినెట్ హోదాలో ఉండి ఊరు ఎలా ఉందని అడిగారా? మరి సోదరులారా, ఈవేళ ఓట్లకు వచ్చి సీటు తెచ్చుకుని, మరి ఆ సీటు కూడా నేను రెండు సార్లు పోటీ చేశాను, మీ అందరికీ తెలుసున్న విషయమే. మరి ఆ రోజున ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి చంద్రబాబు ఎన్టీ రామారావు గారు మంత్రి చేస్తే ఎన్టీ రామారావు నిన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు ఎక్కించిన మహానుభావుడు. మరి ఈ రోజున నేను రాజకీయాల్లో తీసుకొచ్చి ఈ నలభై సంవత్సరాలు నా భుజాన్ని పోతే నన్ను ఎన్నుపోటు పొడిచి కూతుర్ని లైన్లో తీసుకొచ్చుకున్నటువంటి మహానుభావుడు. మరి ఇలాంటి మహానుభావుడు మీరు ఓటేయాలా, కనపడ్డోడికి ఓటేయాలా, కష్టంలో కనపడేవాడికి ఓటేయాలా? ఒక్కసారి మీరు ఆలోచించవలసిన సభాముఖం మీ అందరూ తెలియజేస్తాం. ఇప్పుడు కార్యకర్తలు వెళ్తుంటే మీ ఊరికి రోడ్డు వేసారు, మీ ఊరికి ఇల్లు కట్టారు, మీ ఊరికి లైట్లు వేసారు అంటున్నారట. ఏ నర్సీపట్నానికి రోడ్డు లేదా, పత్తిపాటికి రోడ్డు లేదా, పిఠాపురానికి రోడ్డు లేదా? రోడ్లు అన్ని నియోజకవర్గాలు వస్తాయి. నువ్వు చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చుని నాది రెండో స్థానం, నాది రెండో స్థానం, రెండో స్థానం అని చెప్పడం కాదు. తుని నియోజకవర్గ ప్రజలకు నువ్వు స్పెషల్గా ఏం చేసావనేది చెప్పవలసిందిగా ఈ సభాముఖంగా అడుగుతున్నాను. రామకృష్ణ గారు, తుని ప్రజలు మర్చిపోలేటువంటి విషయం, తుని ప్రజలు జ్ఞాపకం పని నేను చేశానని మీటింగ్లో చెప్పండి, మీకు ఓట్లు వేస్తారు. అంతేగాని ఎవరో శంషాగాలు తిప్పుని మీరు కృష్ణ గారు తిట్టండి రా, కృష్ణ దగ్గరికి వెళ్ళకండి రా. రామకృష్ణ గారు, మీరు ఫోన్ చేస్తే వస్తున్నారు మీ దగ్గరికి, మీ మీద కార్యకర్తలకు ఎవడో అభిమానం లేదు.
జై రాజా, జై యనమల.
నాలుగు సార్లు ఫోన్ చేస్తే తప్పక మీ దగ్గరకు వస్తున్నారు. ఈవేళ మా ఇంటికి వచ్చి చూడండి, తండోపతండాలుగా అభిమానం మీద వస్తున్నారు. మనం మనిషి కార్య నాయకుడి మీద అభిమానం ఉండాలి తప్ప మనం పిలిపించుకుని మనం ఫోటోలు తీయించుకుంటే సరిపోదండి. మీరు మీటింగులు పెట్టి, ఇదిగో నేను చెప్తున్నాను, స్పష్టంగా నేను చెప్తున్నాను, మీరు ఎలక్షన్లో వచ్చారు కాబట్టి ఆడతోటి వీళ్ళతోటి కాదు మాట్లాడించం కాదండి. ఇదిగో నేను తుని తాలూకాకి నలభై సంవత్సరాలు మీరు ఓటేశారు, మీకు మర్చిపోని పని చేశారు పబ్లిక్లో చెప్పి ఓటు అడగండి. అంతేగాని మీరు చేసిన ఘనత ఒకటి ఉంది చెప్పుకోవాలంటే, ఆనాడు ఎన్టీ రామారావు పొడిచారు, నేడు నన్ను పొడిచారు, ఇది మీరు చేసిన ఘనత. నేను అంతకంటే గొప్ప పని తుని తాలూకాకి ఏం చేయలేదు.
మీ మీరు రాజకీయంగా ఎదిగి ఏ ఎన్టీ రామారావు అయితే నీ టికెట్ ఇచ్చి మంత్రి ఇచ్చి నిన్ను కూర్చోబెట్టారో ఆ ఎన్టీ రామారావు నిన్ను పూడి పొడిచారు. నిన్ను రాజకీయంగా తీసుకొచ్చి ఇరవై నాలుగు నలభై రెండు సంవత్సరాలు ఎవరైతే మోసిన కృష్ణని ఎన్నుపోటు పొడిచావు. ఇది నువ్వు చేసినటువంటి ఘనత. సోదరులారా, మీరు బాగా ఆలోచించండి. ఈ పదిహేను సంవత్సరాలు మీ గురించి నా స్థాయిలో చిన్న కేసు వచ్చినా, భార్య భర్తలు దెబ్బలాడుకున్నా, అన్నదమ్ములు దెబ్బలాడుకున్నా, ఇంటి దగ్గర తగ్గు వచ్చినా, కాళ్ళ దగ్గర తగ్గు వచ్చినా చెడ్డ నా మీద వేసి మిమ్మల్ని పరిష్కారం చేశాను తప్ప ఎవరి దగ్గర కూడా కావాలంటే ఎంక్వైరీ చేసుకోమనండి రామకృష్ణ గారిని, లేకపోతే ప్రతిపక్షంలో ఎంక్వైరీ చేసుకోమనండి. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా నా కారుకు వెయ్యి రూపాయలు ఆయిల్ కొట్టించమని కానీ, ఇగో ఈ కార్యక్రమంలో నాకు రెండు లక్షలు లంచం ఇవ్వమని కానీ ఎక్కడైనా రుజువు చేసినట్టయితే ఈవేళ రాజకీయాన్ని చిరమించుకుంటాను కూడా ఈ సభాముఖ్యం అందరూ తెలియజేస్తాను. సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ అమ్మాయికి పదవట, వాళ్ళ అల్లుడికి పదవట, వాళ్ళ ఏకుడికి పదవట, రామకృష్ణ గారి పదవట, కానీ నేను పదవి చేయకూడదట. ఇరవై నాలుగు గంటలు మీకు సర్వీస్ చేసినటువంటి నేను పదవి చేయకూడదట, అదే ఈయన కోరిక. ఎంత ధర్మం ఉందో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈవేళ పార్టీ మారారంటే నలభై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీ యనమల కృష్ణ గారు యనమల కృష్ణ గారు తెలుగుదేశం పార్టీ తుల్లోదని చెప్పుకునే వ్యక్తిని ఎంత బాధ ఉంటే తెలుగుదేశం పార్టీని వదిలేసి మీ పార్టీలోకి వచ్చిన ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. ఈవేళ అదే అదే విధంగా ఆనాడు నిన్ను ఆరు సార్లు ఎలాగ నెగ్గించారో అదేవిధంగా ఈవేళ వైఎస్ఆర్ పార్టీని తుని నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో దాడిశెట్టి రాజా గారిని, పార్లమెంట్లో సునీల్ గారిని నెగ్గించి నెగ్గించేదాకా కూడా నిద్రపోనని కూడా ఈ సభాముఖం ఎంత తెలియజేస్తారు. సోదరులారా, వీళ్ళు కొన్ని మాయమాటలు చెప్తున్నారు, కార్యకర్తలు భయపడతారేమో, మీద మాది వచ్చేస్తే ఇక్కడ పోనా పర్లేదు అంటున్నారు. మీద రాదా కింద రాదా అంటే అయిపోయింది పని. ఈ కింద మీద వస్తుందని మీరేం నమ్మక్కర్లేదు. ఎందువలంటే మీకు ఉదాహరణ మనం చూసారు లేదో, మొన్న నామినేషన్ రోజునే దాడిశెట్టి రాజయ్య నెగ్గేశాడు. దాడిశెట్టి రాజయ్య గారు మొన్న నామినేషన్ రోజునే ఇరవై వేలు మెజార్టీతో నెగ్గేశాడు. అది ఇరవై వేలు నామినేషన్ రోజునే దాడిశెట్టి రాజయ్య గారు ఇరవై వేలతో నెగ్గాడు. ఇక నేను వచ్చిన తర్వాత ఇరవై వేలు దాటాలి మీ అందరి సహకారంతో. ఇరవై వేలు దాటితేనే నేను పనిచేసినట్టు కూడా ఈ సభాముఖమైన తెలియజేస్తున్నాను. రాజా గారు, మిమ్మల్ని ఇరవై వేలు దాటి నెగ్గించి పూచి నాది ఇరవై వేలు ఇప్పటికే మీరు నెక్కున్నారు. మీ పార్టీలోకి నేను వచ్చాను, తప్పనిసరిగా ముప్పై వేలు పాతిక వేలతో మిమ్మల్ని నెగ్గించడం ఖాయమని కూడా ఈ సభాముఖమైన తెలియజేస్తున్నాను.
కాబట్టి సోదరులారా, ఈవేళ స్వయంగా మరి మన మన ఎన్ఎస్వి వెంకటారు వచ్చి నాకు జరిగినటువంటి అన్యాయం స్వయంగా మీకు చెప్పాలని చాలా మంది అనుకుంటున్నారు. నలభై ఐదు సంవత్సరాలు ఉన్నారు కదా, ఈవేళకి ఈవేళ కృష్ణ గారు ఈవేళకి ఈవేళ కృష్ణ గారు పార్టీ మారిపోవడం అంటే తెలియని వాళ్ళు అనుకుంటున్నారు. నిజంగా నిజంగా ఈ యనమల రామకృష్ణ గారు చేసిన పనికి ఇంకా నేను కాబట్టి ఇంకా మీకు ప్రసారం చేయడానికి వచ్చాను. యనమల రామకృష్ణ గారు చేసిన పనికి ఎన్టీ రామారావు పాపం అడిపోయాడు, ఇంకా పదవి తిప్పేసాడు, ఆయన సంవత్సరాలు పోయాడు. ఈ రోజున ఎటువంటి వ్యక్తి అంటే ఈ నలభై రెండు సంవత్సరాలు కాపుదానం చేసుకుని నాతోటి నాలుగు పదవులు అతను తీసుకుని నా కనీసం నువ్వు రెండు సార్లు వాడిపోయారా, ఈ పదవి చేసుకో, నువ్వు నువ్వు ప్రజలు తిరుగుతున్నావు అనే మాట నోట రాలేదంటే ఎంత గొప్ప వ్యక్తి ఒకసారి మీరు ఆలోచించాలి. ఈవేళ ఇంకోటి చెప్తున్నారట అక్కడ. అదేవిధంగా మనం ఇప్పుడు ఇప్పుడు ఒకటి చెప్తున్నారు సోదరులారా, రామకృష్ణ గారి దగ్గర కొంతమంది ఉన్నారు. మరి రామకృష్ణ గారు చెప్పినట్టు ఆ మీరు ఎవరో కూడా కృష్ణ దగ్గరికి వెళ్ళకండి, నా దగ్గరికి రండి, నా దగ్గరికి వచ్చి వాళ్ళు కృష్ణ దగ్గరికి వెళ్ళకండి, నా దగ్గరికే రండి, నేనే చేసేస్తాను. ఈ పదిహేను సంవత్సరాలు కనపడలేదు కానీ ఇప్పుడు చేసేస్తాడు ఆయన ఎలక్షన్ ముందు వచ్చి. సోదరులారా, మీకు ఒక విషయం చెప్తున్నాను, ఎలక్షన్ కౌంటింగ్ అయ్యేదాకా ఇక్కడ ఉంటారు, కౌంటింగ్ అయ్యేదాకా ఇక్కడ ఉంటారు, మళ్ళీ కౌంటింగ్ అయిపోతే మళ్ళీ మళ్ళీ ఎలక్షన్కి వస్తారు సీట్ అట్టుకుని. అప్పుడు దాకా ఈ ప్రజలు అయిపోయి నాకు సంబంధం లేదు. మీరు చావండి, బతకండి, ఉండండి, లేకపోండి, ప్రజలతో పని లేదు. సీటు తెచ్చుకోడు, నెగ్గాడు, హైదరాబాద్ విజయవాడ పోవడం, మళ్ళీ సీటు తెచ్చుకుని రావడం, లేకపోతే జనవరి ఫస్ట్ వస్తారు. మనం చెప్పిన విషయం అది, ఇంకా కొత్తగా చెప్పాల్సిన ఏ పని లేదు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించి ఏ వ్యక్తి అయితే మన కష్టంలో కనపడతాడో, ఇంకా నేను ఉపకారం చేసిన కూడా ఇలా కొంతమంది దాక్కున్నారు పాపం, ఎందుకంటే వాళ్ళ భయం ఏంటంటే పాపం మన గొ మన గొడవలు ఉన్నాయి, ఒకవేళ తెలుగుదేశం కానీ మీద వచ్చేస్తుందో భయపడి దాక్కున్నారు కానీ మన మీద అనుమానం, మీరే కంగారు పడకండి, లోపలికి వెళ్ళి మనకే ఓటేస్తారు.
ఈవేళ దాంకున్న కార్యకర్తలు కూడా ఈవేళ దాంకున్న కార్యకర్తలు కూడా లోపలికి వెళ్ళి ఫ్యాన్కే ఓటేస్తారని ఈ సభాముఖం మీ అందరూ తెలియజేస్తాను. మనకి రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి మన తుని నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి రాజా గారికి ఒక ఓటు, పార్లమెంట్ పోటీ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్న సునీల్ గారికి ఒక ఓటు. ఈ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గేమని సభాముఖం మీ అందరూ కోరుకుంటూ, మరి ఈ రోజున అత్యధిక మెజార్టీ ప్రెసిడెంట్ గారు న్యాయాలు లెక్కించారు. తప్పనిసరిగా ఆయనకి నేను అంటుంటాను. ఎంపీటీసీ గారు ఉన్నారు, మీకేం భయం లేదు, అర్ధరాత్రి రోజు వచ్చినా నేను మీకు అందుబాటులో ఉంటాను. మీరు ఎవరి మాట నమ్మొద్దు. పైన పైన వైఎస్ఆర్ పార్టీ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు, ఇక్కడ రాజయ్య గారు ఎమ్మెల్యే మంత్రి అవుతాడు. మీరు ఏం కంగారు పడక్కర్లేదు. ఇంకా మంచి మంచి పథకాలు పెట్టాడు, ఆ పథకాలన్నీ అమలు చేసేలాగా జగన్మోహన్ రెడ్డి చేస్తారు. మరి మీరందరూ కూడా ఏ విధమైన ఇబ్బంది పడకుండా ధైర్యంగా ఎలక్షన్ వచ్చేదాకా కార్యకర్తలందరూ కూడా పనిచేయాలని సభాముఖ కోరుకుంటూ, మరి ఎంతో ఆనందంతో అభిమానంతో నేను మీరు మీ ఊరు వచ్చినందుకు అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు కూడా స్వాగతం పలుకుతూ ఊరంతా తిప్పినందుకు మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
మీ యొక్క అభిమానాన్ని చాటినందుకు మన గ్రామ ప్రజలందరికీ, అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా మన దాడిశెట్టి రాజా గారిని, సునీల్ గారికి రెండు ఓట్లు ఫ్యాన్ మీద వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని మరీ మరీ కోరుకుంటూ సెలవు.
D J Narayan from Chinaganjam.